Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులు అయితే బాగున్నాయి అన్నమాట. అండ్ వాటి వివరాలు అయితే కనుక్కుందాం.
సోకు చేయకుంటే ఎద్దుకి ఎట్లా?
అంతే అంతే.
మనం సోకు కొత్త కొత్త బట్టలు కడతాం ఒకటి కొత్త.
అదరంగా చేస్తే మొయ్యలేవు అవి.
మేలవా? ఎవరు మనది? మనది ఎవరు?
అక్కడ దూరం మరి.
మరి ఎద్దుకు సోకు చేయనట్టు ఉంటావా నువ్వు? అవు కదబ్బా. ఏయ్. ఏం చెప్పారు? అడిగిరు ఎవరన్నా?
1,65,000. సో చూస్తున్నారు కదా, ఎన్ని పనులు వేసినారు? ఆరారు పనులు ఉన్నాయి. 1,65,000 చెప్తున్నారు. ఆరారు పళ్ళ మీద ఉన్నాయంట. ఎవరు అన్న? చంద్రబండ.
చంద్రబండ, చంద్రబండ.
రాయచూరు పక్కన. రైతులేనా వ్యాపారస్తులేనా? రైతా వ్యాపారం. నంబర్ చెప్తారా? 9972707753. ఏం పేరన్నా? సౌరప్ప.
నంబర్ తీసుకో, కొంచెం తప్పైనా.
అంతేలే, కరెక్టేలే.
నంబర్ చెప్పు, నంబర్.
సరే సరే.
70.